బీసీ ఉద్యమం కావచ్చు, ఎస్సీ ఉద్యమం కావచ్చు, ఎస్టీ ఉద్యమం కావచ్చు, మైనార్టీ ఉద్యమం కావచ్చు, ఏదేమైనప్పటికీ బహుజన ఉద్యమం కావచ్చు, నిక్కర్సుగా పనిచేసే వాళ్ళకి ఖచ్చితంగా నీడగా ఉంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీని ఆ వాదాన్ని ముందరేసి జోయ నింపుకొని పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరైతున్నారో వాళ్ళని పక్కా సుఖారాం నర్సయ్య ఇడిచిపెట్టాడు. నేను ఎందుకు ఈ మాట అంటున్నంటే, దేశంలో అనేక సార్లు మొన్న రీసెంట్గానే ఒక తమ్ముడు ఒక కాంట్రాక్ట్ బేసిక్గా వర్కర్గా పనిచేస్తూ ఉన్నాడు. లోకల్లో ఉన్నటువంటి కార్పొరేటర్, ఆయన కార్పొరేటర్ పేరు ఏదో ఉన్నది, అన్పార్లమెంటరీ భాష వాడకుండా అవును నేను ఇట్లనే చేస్తా ఏం చేస్తావు అని అంటున్నాడు. అది ఫేస్బుక్లో పెడితే ఓ రెండు లక్షల మంది చూసిర్రు, కానీ ఏ ఒక్క బీసీ నాయకుడు వచ్చి అడగాడు. ఎందుకంటే అంత ప్యాకేజ్ ఉద్యమకారులు ఎక్కువ ఉంటారు కదా, ఎవరు అడగరు. నేనేమంటా అంటే అడగలేనటువంటి వాడు అడగలేనటువంటి వాడు సమాజంలో నాయకునిగా ఎట్లా నిలబడతాడు, ఎట్లా కలబడతాడు, ఎట్లా గెలుస్తాడు? ఫస్ట్ నిలబడడం రావాలి, మనకంటూ స్టాండ్ ఉండాలి. ఇవాళ కేసీఆర్ బిడ్డ పార్టీ నుంచి సస్పెండ్ చేసింది అనగానే మన మీడియా మిత్రులు కావచ్చు, టీవీ ఛానల్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ నాయకులు కావచ్చు, ఓరి అమ్మా ఏదో మన ఇళ్ళ పిల్లలు మున్నమోసినంత భయంతో బెంబేలు ఎత్తిపోతున్నారు. నాకు అది అర్థం కాదు. ఈడ మన సమాజం ఎటుపోతుందో కావాలి, కేసీఆర్ బిడ్డ ఎటుపోతే మనకేంది, కేసీఆర్ ఎటుపోతే మనకేంది కదా. మన పిల్లలు ఏం చదువుతున్నారనే సోయి కంటే కూడా పక్కన పిల్లలు ఏం చదువుతున్నారనే సోయి ఎక్కువ ఉంటుంది మనకు. ఇది దౌర్భాగ్యమైనటువంటి విషయం, నాకు అర్థం కాదు. నేను అందుకే చాలామందికి చెప్తుంటా, బీసీ ఉద్యమం ముందర పడాలంటే ప్యాకేజ్ ఉద్యమాలు బంద్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీసీ ఉద్యమం ముందర పడాలంటే ప్యాకేజ్ ఉద్యమాలు బంద్ చేయాలి. అప్పటిదాకా ప్యాకేజీ ఉద్యమాలు చేసేటువంటి నాయకులు ఉన్నంత కాలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కూడా దొరల కాళ్ళ కాడ నిజంగా కుక్కలోలే బతకాల్సిందే, బతుకుతారు, బతికి తీరుతారు. ఎందుకంటే కాన్షీరామ్ అంటాడు, చెంచాగాళ్ళు ఉన్నంత కాలం మనం రాజ్యాన్ని నిర్మించలేమని అంటాడు. అది నిజంగా కూడా ఒకసారి అనిపిస్తుంది, అరే నిజమే కదా అని. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక ఉద్యమాలు సాయుధ పోరాటంలో కావచ్చు. వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, వీర తెలంగాణ రగిల విప్లవాల కిల్లరా, నల్లగొండ జిల్లంటే మండె నిప్పు పెల్లరా, సాకలి ఐలమ్మ సేవ సాటింపయిందిరా, దొడ్డి కొమరయ్య పోరు ముగ్గులు పోసిందిరా, బందగి బలం అందించి ముందు నడిసినాడురా, జనగామ సింహమయ్యి చెంగున దూకిండురా. వీళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీలు కాదా? అవునా కదా? అవునా కాదా? మీరు మాట్లాడితే మాట్లాడితే లేకపోతే దిగి వెళ్ళిపోతానా?
వీళ్ళంతా ఎస్సీ ఎస్టీ బీసీలు అయినప్పుడు ఈ ఎస్సీ ఎస్టీలు బీసీలు ఏకమై మాట్లాడినట్టు ఎక్కడ కూడా కనబడదన్న. ఎందుకు కనబడదంటే చాకలి ఐలమ్మ వర్ధంతి రాగానే మొత్తం చాకలలో పోయి దండలేస్తారు. ఇదేందో విచిత్రం, నాకు అర్థం కాదు. ఏం చాకలలో కోసం ఏం జరగలేదు కదా సాయుధ పోరాటం. సర్వాయి పాపన్న వర్ధంతి వస్తే గోల్కొండ నాయకుల రాజ్యం కోసం గవర్నర్ కోసం పోయి కొట్టిండా? కొట్టలేదు కదా, వాళ్ళు పోయి చేస్తారు. ఇక సాంబశివుడు అన్న విషయానికి వస్తే, ఎందుకంటే మన కళ్ళ ముందర జరిగిన చరిత్ర. సాంబశివుడు అన్న విషయానికి వస్తే కేవలం కురుమలే పోవాలన్న కాన్సెప్ట్తో వాళ్ళు కొంతమంది, అదో బ్యాచ్. నేను రీసెంట్గా ఒక పాట చేసిన, అన్నవై ఏకే గన్నువై నువ్వు అడవిలో ఉంటేనే బాగుండే, సాంబశివుడా నీ పేరు వింటే సర్కారుకే ఉచ్చగాలేదే, ఈ నేతల సోపతి ఎట్ట కుదిరేనో నెత్తుటి మడుగుల ముంచిండ్రే, త్యాగాల తొవ్వను వదిలినందుకే ప్రజల బలం సస్తుందే. నిజంగా సాంబశివుడు లాంటి నాయకుడు ఉంటే చాలా బలంగా నిఖార్సుగా ఎక్కడ కూడా ఎంత పెద్ద తక్కెట్ల గుసబెట్టినా కూడా తూకంలో సరుకై అమ్ముడు పోకుండా ఉంటాడని నేను పూర్తి విశ్వాసంతో భావిస్తా ఉన్నా. ఎందుకనంటే బీసీల అనేటోళ్ళు, ఎస్సీల అనేటోళ్ళు, ఎస్టీల అనేటోళ్ళు, మైనార్టీలు అనేటోళ్ళు వీళ్ళు బాగా దిగజారుడు రాజకీయాలు చేస్తారు. ఈ దిగజారుడు రాజకీయాలు చేసినంత కాలం మన జీవితాలు గిట్లనే ఉంటాయి.
మైక్ కాడ పెట్టాలా?
ఈ దిగజారుడు రాజకీయాలను మానినప్పుడే మన భావం, మన రాజ్యం, మన ఆకాంక్ష నెరవేరేటువంటి సందర్భం ఉంటుంది. ఇలా రాజ్యాన్ని పరిపాలించాలంటే భూమి ఎవరి చేతిలో ఉన్నది? మనం ఆ లెక్కలు చేయం. ఎందుకంటే మనం ఆ లెక్కలు చేయం. అటు జోలికేమం అసలు, అటు జోలికే మనం పోం. ఎవడైతే భూస్వామి అయి ఉంటాడో, ఎవడైతే భూస్వామి అయి ఉంటాడో వాడే ఈ రాజ్యానికి రాజు అయి ఉంటాడు. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనేక ఉద్యమాలకు వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా ఒక మాట అయితే చెప్పదలుచుకున్నా. ఎందుకు అంటే మనం ఈ ఉద్యమాల కంటే కూడా రాజకీయపరమైనటువంటి ఉద్యమాలను నేర్పండి. రాజకీయపరమైనటువంటి ఉద్యమాలు నేర్పినప్పుడు అసెంబ్లీ, పార్లమెంటు, శాసన మండలిలో మన బిడ్డలు కూర్చుంటారు. మనం ఎస్సీ ఎస్టీ ఉద్యమాలు చేస్తామున్నాం, వాటాల ఉద్యమాలు చేస్తున్నాం. వాటాల ఉద్యమాలు కాదు, సింహాసనానికి సంబంధించినటువంటి రాజకీయ యుద్ధం నేర్పాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటి అంటే, చాలా మంది ఉద్యమాలు నేను మాట్లాడుకుంటూ పోతే, చాలా ఉద్యమాలు నేను మాట్లాడుకుంటూ పోతే, నక్సలైట్ పార్టీ నుంచి మొదలు పెడితే, ఆర్ఎస్ఎస్ నుంచి మొదలు పెడితే ఆర్ఎస్ఎస్ దాకా చాలా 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 సబ్జెక్టులు ఉన్నాయి. ఇది సందర్భం కాదు కాబట్టి మాట్లాడద్దు. ఒక మాట అయితే చెప్పగలుగుతా.
ఆటనో నేను పాటను ప్రజా ఉద్యమాల బాటను, ఆటనో నేను పాటను ప్రజా ఉద్యమాల పాటను, డప్పునో నేను దరువును ఉద్యమాలకు గుండె కాయను, డప్పునో నేను దరువును ఉద్యమాలకు గుండె కాయను. నాకున్న ధైర్యమే పాటమ్మా, నాకున్న ధైర్యమే పాటమ్మా, ఇక నిన్నొదిలి నేనుండలేనమ్మా. ఆటనో నేను పాటను ప్రజా ఉద్యమాల బాటను, అరడప్పునో నేను దరువును ఉద్యమాల గుండె కాయను. సబ్బండ జాతుల కండగా, సబ్బండ జాతుల కండగా నేను సాగుతా బతుకంత పాటగా, సబ్బండ జాతుల కండగా నేను సాగుతా బతుకంత పాటగా. ఆత్మ గౌరవ పోరు నావనై, ఆత్మ ఆత్మ గౌరవ పోరు నావనై నేను కొట్లాడుతా కోటి గొంతునై. ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.